హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక కథ చెప్పబోతున్నాను. ఇది ఇద్దరు స్నేహితుల మధ్య జరిగిన కథ. ఒకతను కోటీశ్వరుడిగా మారి తన మిత్రుడిని మరచిపోయిన కథ. అయితే ఆ తర్వాత తప్పు తెలుసుకున్న అతను ఏం చేశాడు అనేదే ఈ కథ యొక్క సారాంశం. ఫ్రెండ్స్, సినిమాకు ఏమాత్రం తక్కువ కాకుండా ఉంటుంది ఈ స్టోరీ. కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు, పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఈ కథ సూరత్లో మొదలవుతుంది. సూరత్లో ఒక కోటీశ్వరుడు నివసిస్తున్నాడు. అతని పేరు రాజేష్. రాజేష్కు చాలా కంపెనీలున్నాయి. అన్ని కంపెనీల్లో పనులను చూసుకోవడానికి మేనేజర్లను అపాయింట్ చేసేశాడు రాజేష్. ఎంతో కష్టపడి ఇంత స్థాయికొచ్చిన రాజేష్ ఇప్పుడు మంచి జీవితాన్ని అనుభవిస్తున్నాడు. రాజేష్కు పదహారేళ్ల కొడుకున్నాడు. ఒకరోజు రాజేష్ తన ఇంటి గార్డెన్లో కూర్చుని టీ తాగుతూ పేపర్ చదువుతూ ఉండగా అతని కొడుకు కోసం అతని ఫ్రెండ్ వచ్చాడు. అయితే రాజేష్ అతనిని వెయిట్ చేయమని చెప్తాడు. ఇప్పుడు రాజేష్ తన కొడుకు ఫ్రెండ్ని అలాగే చూస్తూ కూర్చున్నాడు. కారణం, రాజేష్కు తన స్నేహితుడు గుర్తుకొచ్చాడు. చాలాసేపు అలా గడిపిన తర్వాత అకస్మాత్తుగా రాజేష్ ఒక నిర్ణయానికి వచ్చాడు. వెంటనే వెళ్ళి తన స్నేహితుడిని చూడాలని డిసైడ్ అయిపోయాడు. వెంటనే తన భార్యకు సామాన్లు ప్యాక్ చేయమని, తన స్నేహితుడి ఇంటికి వెళదామని చెప్పాడు. అప్పుడు తన భార్య ఏ స్నేహితుడు అని అడిగింది. రాజేష్ వెంటనే మనం నా స్నేహితుడు మోహన్ లాల్ని కలవడానికి వెళ్తున్నామని చెప్పాడు. రాజేష్ భార్య కూడా ఎప్పుడైతే మోహన్ లాల్ పేరు విందో సరే అంది. నేను వెంటనే బ్యాగ్స్ ప్యాక్ చేస్తా అని చెప్పి లోపలికి వెళ్ళిపోయింది. అలా కొద్దిసేపటికి రాజేష్ అతని భార్య మొత్తం లగేజ్ సర్దేశారు. ఇంతలో రాజేష్ కొడుకొచ్చాడు. వచ్చి ఎక్కడికి వెళ్తున్నా నాన్నగారు అని అడిగాడు. అప్పుడు రాజేష్, నువ్వు కూడా నాతో పాటు వస్తున్నావు, ఒక ముఖ్యమైన వ్యక్తిని కలవబోతున్నాం అని చెప్పాడు. కానీ రాజేష్ కొడుకు, లేదు నాన్న, మీరు వెళ్ళండి, నాకు ఇక్కడ ఫ్రెండ్స్తో చాలా పనులున్నాయి అని చెప్పాడు. కానీ రాజేష్, బాబు నువ్వు కూడా నాతో పాటు రావాల్సిందే అని ఆర్డర్ వేశాడు. సరే తప్పుతుందా అని రాజేష్తో వెళ్ళడానికి సిద్ధమయ్యాడు. రాజేష్ ఫ్యామిలీతో కలిసి కారులో బయలుదేరాడు. ప్రయాణం నెమ్మదిగా సాగుతోంది. వాళ్ళు చాలాసేపు ప్రయాణం చేసిన తర్వాత బీహార్కు వెళ్లారు. అక్కడ రాజేష్ దగ్గరలోని బ్యాంకులో ఒక పది పన్నెండు లక్షలు బ్యాంకులో డ్రా చేసి సూట్ కేసులో పెట్టుకుని తిరిగి బయలుదేరారు. అది చూసిన రాజేష్ కొడుకు, నాన్న ఇంత డబ్బు ఎందుకు డ్రా చేశావు నాన్న అని అడిగాడు. అప్పుడు రాజేష్ ఒక నవ్వు నవ్వి, బాబు నేను ఒకరికి రుణపడి ఉన్నాను, ఈ డబ్బు అతని కోసమే అని చెప్పాడు. అప్పుడు రాజేష్ కొడుకు, జోక్ చేయకండి నాన్న, మీరు కూడా అప్పున్నారా, వినటానికి జోక్లా ఉంది అని నవ్వాడు. అప్పుడు రాజేష్, నాన్న నేను ఎవరికి రుణం ఉన్నానో తెలియాలంటే ముందు నువ్వు నా మొత్తం కథ వినాలి అని చెప్పాడు.
అది పంతొమ్మిది వందల తొంభై పంతొమ్మిది వందల తొంభైవ దశకంలో మేము బీహార్లో నివసిస్తున్నాము. నేను పెళ్లి చేసుకునే సమయం వచ్చింది. అయితే నేను బీహార్లో మోహన్ లాల్ అనే స్నేహితుడు ఉండేవాడు. అప్పటికే మోహన్ లాల్కు పెళ్ళైపోయింది. అతనికి ఇద్దరు పిల్లలు, అబ్బాయి అమ్మాయి, పెద్ద అబ్బాయి చిన్న అమ్మాయి. నా పేరు రాజేష్ అయినప్పటికీ మోహన్ లాల్ నన్ను తమ్ముడు తమ్ముడు అని పిలిచేవాడు. ఎలాగో అలా కష్టపడి నేను నా స్టడీస్ పూర్తి చేసేశాను. మంచి ఉద్యోగం కోసం ట్రై చేస్తున్నాను. అయితే చిన్నతనం నుంచే నాకు అమ్మా నాన్న లేకపోవడంతో మోహన్ లాల్ దగ్గరే పెరిగాను. పెళ్లి సమయం వచ్చేసరికి అందరూ ఎంతో బాధపడ్డారు. ఇంకా నేను సెటిల్ కూడా కాలేదు, పెళ్ళి ఎలా చేసుకోను అని బాధపడేవాడిని. అయితే నేను బయట ఊరుకు వెళ్ళి ఉద్యోగం లేదా వ్యాపారం చేద్దామని అనుకుంటున్నప్పుడు చాలా డబ్బు అవసరమైంది. అంత డబ్బు నా దగ్గర లేదు. నేను దాని గురించి చాలా కంగారు పడ్డాను. ఇదంతా గమనిస్తున్న మోహన్ లాల్ నా దగ్గరకు వచ్చి, నువ్వు అస్సలు కంగారు పడకు, నీ అన్నయ్య ఉన్నాడు, నీకు ఎటువంటి ఇబ్బంది కలగనివ్వడు అని చెప్పాడు. అలా ఒకటి రెండు రోజుల తర్వాత నేను మోహన్ లాల్ ఇంటికి వెళ్ళేసరికి అక్కడ మోహన్ లాల్ అతని భార్య శారద మాట్లాడుకుంటున్నారు. వాళ్లతో నేను వేరే ఊరికి వెళ్ళాలి అని చెప్పాను. అయితే నాకు కొంత డబ్బు కావాలని, కానీ ఎలా ఏర్పాటు చేసుకోవాలో తెలియడం లేదు అని చెప్పాను. అప్పుడు నాకు కొంత భూమి ఉండేదక్కడ. దాన్ని నమ్మేసి డబ్బులు ఏర్పాటు చెయ్యమని మోహన్ లాల్ని అడిగాను. అప్పుడు మోహన్ లాల్ అతని భార్య నాతో, నాయనా, ఎందుకు ఇప్పుడు ఉన్న భూమిని అమ్మేసుకోవడం? నేను లేననుకున్నావా? నీకు బయటకు వెళ్ళడానికి డబ్బు నేను ఏర్పాటు చేస్తాను, నువ్వు దాని గురించి దిగులు పడకు అని చెప్పాడు. ఏదేమైనా అప్పట్లో భూముల విలువ పెద్దగా ఏమీ ఉండేది కాదు. ఆ తర్వాత మోహన్ లాల్ నాతో, నీకు డబ్బు ఎంత కావాల్సి వస్తుంది అని అడిగాడు. అప్పుడు నేను సుమారు పదివేల రూపాయలు కావాలి అని చెప్పాను. ఆ డబ్బుతో నేను వ్యాపారం పెడతాను అని చెప్పాను. అప్పుడు మోహన్ లాల్ భార్య అసలు ఏమాత్రం సంకోచించకుండా తన నగలను తీసి మోహన్ లాల్కి ఇచ్చి, ఇవి తాకట్టు పెట్టి పదివేల రూపాయలు తీసుకొచ్చి రాజేష్కి ఇవ్వండి అని చెప్పింది. నిజంగా ఈ రోజుల్లో ఎవరైనా అలా చేస్తుంటారా చెప్పండి? ఆ మాటకు నాకు కళ్ళలో నుంచి నీళ్లు తిరిగాయి. ఆ తర్వాత కొంతసేపటికి మోహన్ లాల్ ఆ నగలను తాకట్టు పెట్టి ఆ డబ్బు తెచ్చి నా చేతిలో పెట్టాడు. ఇప్పుడు వెళ్ళి వ్యాపారం చేసుకో, ఈ అప్పు నేను తీర్చేస్తాను, నువ్వేమి ఈ అప్పు గురించి మనసులో పెట్టుకోకు, బాగా చెయ్యి అని అన్నాడు. నాకు ఒక్కసారిగా ఏడుపు తన్నుకొచ్చింది. సరే అని ఆ డబ్బు తీసుకుని నేను నా భార్యతో సూరత్కు వచ్చేశాను. వ్యాపారం మొదలుపెట్టాను. రాత్రింబవళ్ళు కష్టపడ్డాను. అలా అలా కంపెనీలను పెంచుకుంటూ పెంచుకుంటూ ఈ స్థాయికి చేరుకున్నాను. అయితే ఈ స్థాయికి అసలు మూల కారణం ఆ రోజు నా స్నేహితుడు మోహన్ లాల్ మరియు అతని భార్య నగలు తాకట్టు పెట్టి ఎటువంటి ఆశ పడకుండా నాకు డబ్బులివ్వడమే.
తానే లేకపోతే నేనింతటి వాడిని అస్సలు అయ్యేవాడిని కాదు అని మొత్తం స్టోరీ తన కొడుక్కు చెప్పాడు. దీనికంతటికీ కారణం ఆ రోజు నిన్ను కలవడానికి నీ ఫ్రెండ్ రావడమే. అతనిని చూశాకే నాకు నా ఫ్రెండ్ గుర్తుకొచ్చాడు. ఇప్పుడు ఈ డ్రా చేసిన డబ్బు వారికి ఇస్తాను, వారు ఎంతగానో సంతోషిస్తారు అని చెప్పాడు. మొత్తం కథ విన్న రాజేష్ కొడుకు ఉద్వేగానికి లోనై, నాన్న, ఈ విషయం ఇంతకు ముందెందుకు నాకు చెప్పలేదు అని అడిగాడు. అప్పుడు రాజేష్, నాన్న, నేను కూడా వాళ్ళని మర్చిపోయి ఇరవై ఏళ్ళయింది. పంతొమ్మిది వందల తొంభై రెండులో వచ్చేశాను. ఇప్పుడు రెండు వేల పన్నెండు వచ్చింది. ఏదైతేనే నాకు నా స్నేహితుడు ఇప్పటికైనా గుర్తుకొచ్చాడు. అలా వాళ్ళు చాలాసేపు ప్రయాణం చేసి సాయంత్రానికి మోహన్ లాల్ ఉండే ఇంటికి చేరుకున్నారు. రాజేష్ది చాలా పెద్ద కార్. ఆ గ్రామంలో అంత పెద్ద కార్ అక్కడి వాళ్ళు ఎప్పుడూ చూడలేదు. అందుకే కాబోలు ఊరు ఊరంతా ఏంటి మన ఊరికి ఇంత పెద్ద కారు వచ్చింది అని అనుకుంటున్నారు. రాజేష్ మోహన్ లాల్ ఇంటి దగ్గర తన కార్ని ఆపి నేరుగా ఇంటి లోపలికి వెళ్ళాడు. అప్పుడు కూడా మోహన్ లాల్ మరియు అతని భార్య వరండాలో కూర్చుని మాట్లాడుకుంటున్నారు. రాజేష్ లోపలికి వెళ్ళగానే మోహన్ లాల్ అతన్ని చూసి ఆశ్చర్యపోయాడు. సూట్ వేసుకుని లోపలికొచ్చిన వ్యక్తి ఎవరో అర్థం కాలేదు. మోహన్ లాల్ రాజేష్తో, బాబు, మీకెవరు కావాలి? మా ఇంట్లోకి ఎందుకొచ్చారు? మీరు తప్పు అడ్రస్కి వచ్చుంటారు, చూసుకోండి అని అన్నాడు. అప్పుడు రాజేష్, నేను మోహన్ లాల్ని కలవడానికి వచ్చాను, సరైన అడ్రస్కే వచ్చాను అని చెప్పాడు. మోహన్ లాల్కేమీ అర్థం కాలేదు, ఎవరో గుర్తుకు రావడం లేదు. ఇంతలో పక్కనే ఉన్న రాజేష్ భార్య ఒక్కసారిగా నవ్వింది. మోహన్ లాల్ ఆశ్చర్యపోయాడు. ఏంటి మోహన్ లాల్ గారు, నన్నింకా గుర్తుపట్టలేదా అన్నాడు రాజేష్. మోహన్ లాల్ అతనితో, లేదండి, మీరెవరో నాకు గుర్తుకు రావడం లేదు అని చెప్పాడు. అప్పుడు రాజేష్ మోహన్ లాల్తో, మీరు లేకపోతే నేను లేను అని చెప్పాడు. అప్పుడు మోహన్ లాల్, జోక్ చెయ్యకండి సార్, అసలు మీరెవరో చెప్పండి అని అడిగాడు. అప్పుడు, నా పేరు రాజేష్ అంటారండి, కానీ మీరు మాత్రం నన్ను తమ్ముడు తమ్ముడు అని పిలిచేవారండి. మీరు ఆ రోజు నా వ్యాపారానికి పదివేలిచ్చారు కాబట్టే నేనిప్పుడు ఈ స్థితిలో ఉన్నాను. ఇప్పటికైనా నేనెవరినో గుర్తుకొచ్చిందా అన్నాడు. అప్పుడు మోహన్ లాల్ మరియు అతని భార్య శారదకి అతను రాజేష్ అని అర్థమైంది. మోహన్ లాల్ రాజేష్ని చూడగానే ఏడ్చేశాడు. ఒక్కసారిగా గట్టిగా కౌగలించుకున్నాడు. ఇంతలో రాజేష్ భార్య మోహన్ లాల్ కాళ్లకు నమస్కారం చేసింది. బయట నుంచి ఊరు ఊరంతా ఇది చూస్తూనే ఉంది. అసలు ఎవరో కోటీశ్వరుడు మోహన్ లాల్ ఇంటికి ఎందుకు వచ్చాడో వాళ్ళకు అర్థం కావడం లేదు. మోహన్ లాల్ రాజేష్ని, ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు అని అడిగాడు. అప్పుడు రాజేష్, నాకు సూరత్లో చాలా కంపెనీలున్నాయి, ఇప్పుడు నేను కోటీశ్వరుడిని, ఇదంతా కూడా నువ్వు నాకిచ్చిన ఆ పదివేలతోనే అని మళ్ళీ గుర్తు చేసుకున్నాడు. నేనైతే మంచి జీవితాన్ని గడుపుతున్నాను, మీరెలా ఉన్నారు అని అడిగాడు మోహన్ లాల్ని.
మోహన్ లాల్ అతని భార్య శారద కళ్లలో నిరాశ బాగా కనబడుతుంది. వెంటనే రాజేష్ మోహన్ లాల్ చేతిని చేతిలోకి తీసుకుని, నన్ను నువ్వు తమ్ముడివి అనుకుంటున్నావు కాబట్టి మొత్తం చెప్పు, నీ కష్టం ఏదైనా సరే నేను తీరుస్తాను అని చెప్పాడు. అప్పుడు మోహన్ లాల్, నీకు ఇచ్చిన పదివేలు తీర్చడానికి మేమిద్దరం ఎంతో కష్టపడి పనిచేశాము, కానీ ఆ అప్పును తీర్చలేకపోయాము. నగలు పోయాయి. అంతేకాదు, నెమ్మది నెమ్మదిగా నా ఆరోగ్యం క్షీణించింది. ఒక పక్క పిల్లలు పెరిగి పెద్దవాళ్ళయ్యారు. వాళ్ళ చదువుకయ్యే ఖర్చు కూడా భరించలేని పేదరికంలో ఉండిపోయాను. పాపం కుటుంబాన్ని పోషించడానికి నా కొడుకు కూడా కూలి పనికి వెళ్తున్నాడు. వాడి ఇంటిని చూసుకుంటున్నాడు. ఎంత డబ్బు సంపాదిస్తున్నా కూడా అదంతా ఇంటికి నా వైద్యానికే ఖర్చు అయిపోతుంది. పాపం వాడు ఎంతో కష్టపడుతున్నాడు అని చెప్తూ మోహన్ లాల్ గట్టిగా ఏడ్చేశాడు. శారదకు కూడా కన్నీళ్ళొచ్చేశాయి. కూతుర్ని పెంచలేక మేనమామ దగ్గరుంచాను, అన్ని కష్టాలే నా జీవితంలో అని చెప్పి ఏడుస్తున్నాడతను. అది చూసి రాజేష్ అతని భార్య ఎంతో బాధపడ్డారు. అప్పుడు రాజేష్ మోహన్ లాల్తో, మీ వలన ఇంత పెద్దవాడినయ్యాను, మీరిలా ఉండడం అది నా వలనే. ఆ బ్రీఫ్ కేసులో చాలా డబ్బుంది, ఇది మీరు తీసుకోండి అని అన్నాడు. అప్పుడు మోహన్ లాల్ వద్దు అన్నాడు. అప్పుడు రాజేష్, ఇది నా బాధ్యత, రుణం మాత్రం కాదు అన్నాడు. ఇంతలో మోహన్ లాల్ కొడుకొచ్చాడు. ఇంట్లోకి రాగానే రాజేష్ను చూసి ఆశ్చర్యపోయాడు. మోహన్ లాల్ కొడుకుని చూపించి, వీడే నా కుటుంబాన్ని నడుపుతున్న నా కొడుకు అని చూపెట్టాడు. కూర్చోమని చెప్పాడు. అప్పుడు రాజేష్ తన కొడుకును మోహన్ లాల్ కొడుకు పక్కనే కూర్చోమన్నాడు. రాజేష్ మోహన్ లాల్ కొడుకుని నువ్వేం చేస్తావు అని అడిగాడు. అప్పుడు అతడు, నేను కొంచెం వరకే చదువుకున్నాను అంకుల్, ఇప్పుడు గవర్నమెంట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవదాం అనుకుంటున్నాను అన్నాడు. మోహన్ లాల్ కొడుకు మొహంలో ఎన్నో ప్రశ్నలు. అసలు ఎవరయ్యనా ఇంత డబ్బు ఉన్న ఇతను మా నాన్న ఫ్రెండా అని ఇలా ఎన్నో ప్రశ్నలు. ఇవన్నీ గమనించిన రాజేష్, నాన్న, నీ మెదడులో తిరుగుతున్న అన్ని ప్రశ్నలకు నేను సమాధానం చెప్తాను, కాకపోతే నువ్వు నాతో రావాల్సి ఉంటుంది అని చెప్పాడు. రాజేష్ మోహన్ లాల్ కొడుకుని తీసుకుని మోహన్ లాల్ మేనమామ ఇంటికి వెళ్ళాడు. అక్కడ మోహన్ లాల్ కూతురుని తీసుకుని ఇంటికొచ్చారు. అక్కడకు వచ్చిన తర్వాత రాజేష్ మోహన్ లాల్తో, మీరిక్కడ ఉండాల్సిన అవసరం ఎంత మాత్రం లేదు, మీరు నాతో పాటు సూరత్ వస్తున్నారు, అక్కడ నాకు చాలా కంపెనీలున్నాయి, మనందరం అక్కడే హాయిగా ఉండొచ్చు, మీ పిల్లల బాధ్యత నా పిల్లల బాధ్యత నాదే అని చెప్పాడు. అప్పుడు మోహన్ లాల్, లేదు రాజేష్, నేను ఈ ఊరు వదిలి రాలేను అని చెప్పాడు. అప్పుడు రాజేష్, ఈ ఊర్లో అసలేమీ లేదు. నీ పేదరికం, డబ్బు లేదు. నీ కొడుకు పాపం కష్టపడుతూనే ఉంటాడు, ఎప్పటికీ డబ్బు సంపాదించలేడు. నీ వైద్య ఖర్చులు పెరిగిపోతున్నాయి, ఆసుపత్రి కూడా దగ్గరలో లేదు. ఇవన్నీ భరిస్తూ ఇక్కడ ఉండడం వేస్ట్. నువ్వు నాతో పాటు వచ్చేయి. నీ కొడుక్కి నా కంపెనీలో పెద్ద పోస్టులో పెడతాను, మంచి జీతం. నీ కూతురుకు పెద్ద కుటుంబంలో ఇచ్చి పెళ్లి చేస్తాను. ఇది నా బాధ్యత. నువ్వైతే నాతో పాటే రావాలి. వదినా, నువ్వాయన చెప్పి ఇద్దరు నాతో పాటు రండి, రేపుదయం సూరత్ రావాలి అని పట్టుబట్టాడు. కానీ మోహన్ లాల్ ఒప్పుకోలేదు. రాజేష్ కూడా మొండి పట్టుదల వదలలేదు. రేపుదయం మిమ్మల్ని తీసుకునే ఇక్కడి నుంచి వెళ్తాను అని చెప్పాడు. రాత్రంతా ఇద్దరూ మాట్లాడుకుంటూనే ఉన్నారు. మరుసటి రోజు ఉదయం అయింది. రాజేష్ కుటుంబం మోహన్ లాల్ కుటుంబాన్ని తీసుకుని అందరూ సూరత్కు వచ్చేశారు. మోహన్ లాల్ కుటుంబాన్ని రాజేష్ ఎంతో గౌరవంగా చూసుకునేవాడు. మోహన్ లాల్ కూతురును పెద్ద ఇంటి సంబంధమిచ్చి అంగరంగ వైభవంగా పెళ్లి చేశాడు. మోహన్ లాల్ కొడుక్కు కంపెనీలో మేనేజర్ని చేశాడు. కొన్ని రోజుల తర్వాత మోహన్ లాల్ కొడుక్కి కూడా వివాహం జరిపించాడు. ఇప్పుడు అందరూ అదే ఇంట్లో హాయిగా ఉంటున్నారు. ఆ తర్వాత కొద్ది రోజులకు మోహన్ లాల్ కొడుకు సెపరేట్గా ఇల్లు కొనుక్కుని అక్కడ తన కుటుంబంతో కలిసి ఉండేవాడు. మోహన్ లాల్ మరియు అతని భార్య శారద అప్పుడప్పుడు రాజేష్ ఇంటికి వస్తూ ఉండేవారు. అలా వాళ్ళ ఇద్దరి ఫ్యామిలీ బాగా జీవించసాగింది. మోహన్ లాల్ సిటీలో చాలా పెద్ద మనిషి అయిపోయాడని తెలిసి ఊర్లో అందరూ తెగ ఆనందపడిపోయారు. ఎవరికైనా ఉద్యోగం కావాల్సి వస్తే వెంటనే మోహన్ లాల్కి ఫోన్ చేసేవారు. మోహన్ లాల్ వెంటనే వాళ్లను రాజేష్ దగ్గర మంచి ఉద్యోగాల్లో పెట్టించేవాడు. అలా ఊర్లో వాళ్ళకి కావలసినంత సహాయం చేసేవాడు. అలా అలా కాలం ముందుకు సాగిపోతూ ఉంది. కొన్నేళ్లకు మోహన్ లాల్ చనిపోయాడు. మోహన్ లాల్ కొడుకు కూతురు ఇద్దరూ హాయిగా తమ జీవితాన్ని గడుపుతున్నారు. ఒకప్పుడు సహాయం చేయడం వలన రాజేష్ ఎంతో గుర్తు పెట్టుకుని వచ్చి తిరిగి సహాయం చేయడం అనేది మామూలు విషయం కాదు. ఈ రోజుల్లో ఎవ్వరూ కూడా ఈ విధంగా సహాయం చెయ్యరు. ఇప్పటికీ చాలా చోట్ల ఈ రాజేష్ లాంటి వాళ్ళు ఉంటూనే ఉన్నారు. మీ ఫ్రెండ్స్లో ఎవరైనా రాజేష్లా ఉన్నారా? కమెంట్ బాక్స్లో చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.